Hi friends, welcome to my channel. Welcome back to another vlog. Already మీకు తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు వ్లాగ్ ఏంది అనేసి. నేను తమ్నైల్ యూరో షాప్లో షాపింగ్ అని పెట్టాను కదా, ఏందబ్బా ఇది అనుకుంటున్నారు. ఇప్పుడు నేను చూపించేదే అనమాట. ఇది Germany లో మాకు యూరో షాప్ అని ఒకటి ఉంటుంది, దాని పేరే యూరో షాప్ అనమాట. ఇక్కడ ఏమేమి ఉంటాయంటే ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి ఏది కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది. కానీ ఏంటంటే స్టార్టింగే 1 యూరో నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. 1 యూరో నుంచి ఏదైనా దొరుకుతుంది మనకు అక్కడ. సో చూడండి, అక్కడ చూపిస్తున్నాం కదా, స్టిక్కర్లు వేసున్నారు కదా, 1 యూరో నుంచి. అంటే ఇది ఎలా చెప్పాలంటే ఇప్పుడు మన సైడ్ అంతా ఇండియాలో ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు చైనా బజార్లు అట్లా ఉంటాయి కదా, కొంచెం తక్కువ నుంచి ఏదైనా దొరుకుతుంది, అన్నీ అవైలబుల్లో ఉంటాయి, ఆల్ ఇన్ వన్ అక్కడ ఏదన్నా ఉంటాయి అని మనం అంటుంటాం కదా మన షాప్స్. సో ఇది కూడా అలానే అనమాట, ప్రతి ఒక్కటి ఉంటాయి. అంటే బట్టలు కానీ, క్లిప్స్, ప్లస్ పిల్లలకి ఆడుకునేటివి, ఈ స్టడీ పరంగా అంటే స్కూలు కాలేజీ పరంగా బుక్స్, పెన్స్ అవి, స్నాక్స్, చాక్లెట్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట. కిచెన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు క్రిస్మస్ వచ్చే స్టార్ట్ అయింది కదా, ఇంకా ఆ ఐటమ్స్ కూడా పెట్టున్నారు. అంటే గిఫ్ట్ ప్యాకెట్స్, ఇవి సాక్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి. చూపిస్తాను చూడండి ఏమేమి ఉంటాయి అనేది. అందుకని యూరో షాప్ అంటారనమాట. అంటే స్టార్టింగ్ 1 యూరో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏంది అసలు షాప్ ఎలా ఉంటుందని నేను చూపిస్తాను ఈరోజు క్లియర్గా, చూస్తూ ఉండండి. ఇవంతా చాక్లెట్స్, బిస్కెట్స్.
ఈ మొత్తం ప్యాకెట్ 1.5 యూరో.
మొత్తం.
తీసుకుంటావా?
లాలీపాప్సా? చిన్న పిల్లకాయలు అయితే సరే.
ఈ చాక్లెట్స్. స్పైసీ.
అటు సైడ్ అంతా వచ్చి అవే నేను చెప్పాను కదా బుక్స్ అవి దొరుకుతాయని చెప్పి, అటు సైడ్ సెక్షన్ అనమాట. ఈ పక్క అంతా వచ్చి క్లిప్స్ ఇవి. నాకెందుకో కానీ మన ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కొంచెం కాస్ట్ అనే అనిపిస్తుంది క్లిప్స్ అవంతా. అంటే బ్యాండ్స్, క్లిప్స్ అవి కొంచెం కాస్ట్ అనే అనిపిస్తుంది.
సాక్స్ ఉంటావా?
సాక్స్ వద్దు మరి.
దువ్వెన కావాలి.
తీసుకో.
ఏది తీసుకునేనా?
ఈ టైప్ తీసుకో.
ఇవేం భలే ఉన్నాయా బుట్టలు. మాస్కులు కూడా ఉన్నాయి. మాస్క్.
క్లిప్స్ కావాలా?
క్లిప్స్ వద్దు, ఉన్న ఇండియా నుంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నాను. ఇవి వచ్చి మేకప్ ఐటమ్స్ అనమాట. సో చూడండి, పర్ఫ్యూమ్స్ ఇంకా మేకప్కి సంబంధించినటువన్నీ ఇటు సైడ్ ఉంటాయి.
ఇది గేమ్ అవుతుంది.
గేమ్ అవును. చాలా మంది యూట్యూబ్లో గేమ్స్ ఆడతారు.
సరే, ఇవి కావాలా?
అయ్యో.
ఇలాంటివన్నీ కావాలా?
క్లిప్స్ మదన్.
ఇవి
ఇవంతా క్లిప్స్, బ్యాండ్స్ ఆల్రెడీ ఉన్నాయిలే, ఇండియా నుంచి తెచ్చుకున్నా.
ఇది తీసుకుంటావా ఒకటి?
దువ్వెనా?
అన్ని రకాలు ఉన్నాయి.
సరే తీసుకో.
అంటే
సెల్స్ కూడా ఉన్నాయి.
ఈ బ్యాటరీస్ తీసుకుందామా?
రిమోట్కి అయిపోయాయి అన్నావు కదా.
ఇది ఏ సైజ్ అనేది తెలియదు మనకి. ఏంటో ఎక్కువ పోతే.
ఇటు సైడ్ అంతా క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఈ హ్యాండ్ కర్చీఫ్లు ఇవి ఉంటాయి కదా, ఇవి బాత్రూమ్ క్లీనింగ్స్కి ఇంకా డిష్ వాషర్ క్లీనింగ్స్కి మనకి ఇవి ఉంటాయి కదా,
మదన్, ఇవి పెద్దగా ఉంటాయి కదా, అది తీసుకుందాం మనం గిన్నెలు తోమేదానికి.
అది
ఇవే కదా.
గిన్నెలు క్లీన్ చేసే వాటికి అవంతా క్లీనింగ్ సెక్షన్ ఇది. ఇవంతా కిచెన్ టవల్స్.
సర్లే, మళ్ళీ తెచ్చుకుందాము. ఇప్పుడే ఈ మధ్య 1 ఇయర్ వస్తుంది. ఇవి కావాలా?
ఏంది? ఆహా, ఇవి ఉన్నాయి.
ఉన్నాయా? ఎల్లో కవర్ కూడా ఉందా?
అదే రూమ్ ఫ్రెషనర్ కావాలా? Room freshener.
అది ఎలా
సరే సర్లే, ఉంది కదా ఎందుకు.
తీసుకో. అది అంత స్మెల్ రావట్లేదు కదా, మనం పట్టుకున్నాం.
ఇవంతా కప్స్.
ఇవంతా కప్స్, ప్లేట్స్. ఇవి గెంటెల సెక్షన్. చాలా పెద్ద షాపే ఇది. ఏదైనా A to Z దొరుకుతాయన్నమాట. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ కానీ అవి గెంటెలు అన్నీ కూడా బాగుంటాయన్నమాట.
మనం పిజ్జా పట్టుకునేదానికి గెంట అదే చికెన్ పట్టుకునేది.
ఈ కప్స్, బౌల్స్ అవన్నీ కూడా. సో మనకి ఏదైనా అవసరం అయితే, మనం ఏదైనా మర్చిపోయినా కూడా ఏంటంటే మనం ఇక్కడికి వచ్చామంటే ఈజీగా అవి చూడంగానే మనకు గుర్తొచ్చేస్తుంది అనమాట.
తీసుకున్నావా?
అందుకని మేము ఎప్పుడైనా ఒకసారి ఇట్లా ఇక్కడికి వస్తుంటాం ఏదైనా అవసరం అయితే తెచ్చుకునేదానికి. ఇక్కడ ఏంటంటే డస్ట్బిన్ కవర్స్ కూడా డస్ట్బిన్స్కి ఇక్కడ మెయింటైన్ చేయాలి. సో ఆ కవర్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఆ కవర్స్ కోసమైనా రావాలి ఇక్కడికి.
ఇదే మనకి గార్లిక్ అదే తెల్లగడ్డ వస్తుందా
సో అందుకని చెప్పి వచ్చినప్పుడు కామ్గా ఉంటామా, ఖచ్చితంగా షాప్ అంతా తిరుగుతాం కదా. ఒకటి కొనుక్కోవాలని వస్తాము, ఈ షాప్కి వచ్చామంటే అవి 10 వస్తువులు అవుతాయి అన్నమాట.
అదే గస.
ఎప్పుడు కానీ అంతే, ఎందుకంటే ప్రతి ఒక్కటి దొరుకుతాయి. సో ఇంకా దొరికినప్పుడు మనకి ఏదో ఒక యూజ్ ఉంటే అప్పుడు కొనుక్కుంటాం కదా. కప్స్ చూడండి, రకరకాల కప్స్ ఉంటాయన్నమాట. ఇవే కాదు, మామూలుగా మనకు ఇక్కడ వైట్ కప్స్, సాసర్స్ ఇవి ఉంటాయి కదా, అవి అన్నీ బాగా దొరుకుతాయి.
ఈ భలే ఫ్యాషన్గా పెట్టినాను. టేబుల్ పైన కనిపెడితే భలే బాగుంటుంది. భలే వెరైటీ వెరైటీ ఉన్నాయి అసలు, వెరైటీ వెరైటీ ఉన్నాయి. అదే గెంటెలు కానీ గ్లాసులు, సూది దారాలు కూడా పెట్టున్నారు. మిషన్ ఉంటే వాళ్ళకి యూజ్ అవుద్ది బాగా. చూడండి, మిషన్కి సంబంధించినట్టు కప్స్, వెరైటీ వెరైటీ కప్స్ ఉంటాయి. ఇటు సైడ్ అంతా ఏంటంటే చిన్న పిల్లకాయలకు ఆడుకునే బొమ్మలు. ఇది చూడండి, ఇవి మనకు కూడా ఉండేది కదా, బెలూన్ బుడ్డలు వస్తాయి ఊదితే అవి. ఇది మెత్తగా ఉంది. ఇవంతా వచ్చి బొమ్మలు అన్నమాట. ఇక్కడ ఏంటంటే 1 euro నుంచి స్టార్ట్ అవుతాయి. అందుకని ఏదైనా ఉంటాయి చూడమ్మ బొమ్మలు, పాములు, ప్లాస్టిక్ ఉంటాయి కదా పాములు, ఈ బొమ్మలు ఆడుకునేటివి ఇవి. ఇవి కానీ ఎవరి దగ్గరైనా తీసుకోకపోతే భయపడిపోతారేమో.
గోళీలు కూడా ఉన్నాయి ఈడ. మన ఊర్లో గోళీలు ఆట ఈడ కూడా ఆడతారేమో ఏమో మరి, గోళీలు కూడా ఉన్నాయి. ఇవంతా బొమ్మలు. మదని గ్లాసులు భలే ఉన్నాయి మన. బాటిల్స్ ఇవంతా ప్లాస్టిక్వి డబ్బాలు, ట్రేలు. ఇక్కడంతా అవే ఉంటాయి. ఇటు సైడ్ అంతా వచ్చి బొమ్మలు. A to Z ఉంటాయి ఈడ కదా. తీసుకున్నావు? ఎన్ని తీసుకున్నావు?
చాలా ఉంది.
పూసలు కూడా ఉన్నాయి ముందర. ఓ కీస్ కూడా ఉన్నాయి ఇంటికి, అదే సూట్ కేసు కదా. ఇవంతా టేపులు, గ్లౌజులు అవన్నీ. ఇటు సైడ్ వచ్చి డబ్బాలు. ఇటు సైడ్ అంతా వచ్చి బుక్స్ ఉన్నాయి. టేప్ ఆల్రెడీ మనకుల్లా. ఇదో పెయింట్ వేసే బ్రష్లు, కీ చైన్స్, మ్యాగ్నెట్స్, చిన్న పిల్లకాయల కారు బొమ్మలు. ఇవంతా ఏంటంటే బర్త్డే పార్టీ బెలూన్స్, బర్త్డేలకి, యానివర్సరీలకి, ఫంక్షన్స్ డెకరేషన్ ఐటమ్స్. వచ్చి గిఫ్ట్ ర్యాప్స్. ఇవంతా ఏంటంటే సీడీస్. ఇవి మనకు తెలియదు కదా, వాళ్ళు ఏదో ఉంటాయి ఇక్కడ సీడీస్. ఇక్కడంతా వచ్చి చార్జర్ వైర్స్, ఇయర్ ఫోన్స్, ఎంత పిచ్చివి. ఇక్కడ వచ్చి పిచ్చి స్పెట్స్, చెప్పులు, కార్లు, స్కార్ఫ్, అంతే. అక్కడ బిల్డింగ్.
అంతే. ఇక్కడంతా స్నాక్ ఐటమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఇవంతా స్నాక్ ఐటమ్స్. ఇడంతా సాస్లు, జ్యూస్లు, వాటర్ బాటిల్స్. ఇవంతా జ్యూస్ సెక్షన్. ఇవంతా బాటిల్స్, బిస్కెట్స్. 1 యూరో నుంచి స్టార్ట్ అవుతాయి చూడండి. 131, మోస్ట్లీ 1 యూరోనే ఉన్నాయి కదా అన్నీ. మేము చూడు ఏం కొనకూడదనే వస్తాము, బాస్కెట్ నిండింది అప్పుడే.
చలో పోమ్మా.
అసలు ఊరికే వచ్చాము, ఊరికే టైం పాస్ కలా. వ్యాఫీలు కూడా ఉన్నాయి చూడు, కానీ బాస్కెట్ నిండింది. అంత చాక్లెట్స్. సైడ్ అంతా క్యూ ఉన్నారు. ఆడ బిల్లింగ్ చేసే సెక్షను. ఇంకా బిల్లింగ్ చేసుకొని మనం బయట.
సో చూసారు కదా, అది 1 యూరో షాప్ అంటే మోస్ట్లీ షాప్ అంతా కవర్ చేశాను నేను. 1 యూరో నుంచి స్టార్ట్ అవుతుంది. అసలు మేము ఏమీ కొనకూడదు అనుకొని వచ్చాం, కానీ బాస్కెట్ నిండిపోయింది అనమాట. అది ఇలా ఉంటుంది ఇక్కడ. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.